Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి బీరకాయ ఎగ్ కర్రీ టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చూస్తుంటేనే లుక్ వైజ్గా ఎమ్మి ఎమ్మీగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. చక్కగా ఇలాగ చేశారంటే ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అలాగే చపాతీలో కూడా చక్కగా దీన్ని తీసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ కరెక్ట్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం మినపప్పు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకుని, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలాగ కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత మరొకసారి కలుపుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి ఇక నేను ముందుగానే బీరకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకుని బీరకాయ ముక్కలు వేసుకుని ఒకసారి ఇలాగ కలుపుకొని వీటితో పాటు ఇక్కడ నేను ఒక రెండు మీడియం సైజ్ టొమాటోలను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని మరొకసారి మొత్తం కూడా ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం మూత పెట్టేసుకొని ఫ్రై అవ్వనివ్వాలండి. మరి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మరొకసారి మనం మూత తీసుకుని ఒకసారి ఇలాగ కలుపుకుందాము. ఇలాగ కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుని మనం ఫ్రై అవ్వనివ్వాలి. ఈ బీరకాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని కూడా చక్కగా మనం మగ్గించుకోవాలండి. ఇలాగ కొంచెం వాటర్ యాడ్ చేయటం వల్ల చక్కగా మంచిగా కుక్ అయిపోతాయి. మనం మూత పెట్టేసుకొని మరి కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలాగ మరొకసారి మూత తీసుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే కారం కూడా సరిపడా వేసుకోవాలండి. ఇలాగ ఇవన్నీ కూడా వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇక్కడ మనకు చాలా వరకు కూడా బీరకాయ ముక్కలు అలాగే టొమాటో ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇక ఇప్పుడు ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై అవ్వనిద్దామండి. ఇలాగ మరి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత మనం మూత తీసుకుని ఇక్కడ నేను ముందుగానే ఎగ్స్ని బాయిల్ చేసి పెట్టుకున్నానండి. వాటిని సగానికి కట్ చేసుకున్నాను. ఇక ఎగ్స్ వేసుకుని కొంచెంసేపు కుక్ అవ్వనివ్వాలి. తర్వాత ఇక దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నానండి. ఇలాగ వేసుకుని మరి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఫైనల్గా దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో రుచిగా టేస్టీగా ఉండే మన ఎగ్గు బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేశారంటే చాలా బాగుంటుందండి రుచి. ఇలాగ చేసుకుని మనం దేనిలోకైనా టిఫిన్స్లోకైనా తీసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.